జాహ్నవి అలాగే శరత్ వాళ్ళిద్దరూ కూడా అలా కారులో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇంతలో దారిలో అయితే శరత్కి అయితే రౌడీలు అడ్డుకొని తననైతే కొడుతూ ఉంటారు. అది చూసి జాహ్నవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జాహ్నవి అయితే శరత్ అయ్యో శరత్ అంటూ ఆపలేక తనైతే దూరం నుండే పిలుస్తూ ఉంటుంది. ఇక శరత్ని రౌడీలు పట్టుకొని కొడుతూ ఉంటారు. ఇక చెదగొడుతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న జాహ్నవి అయితే అయ్యో శరత్ అయ్యో శరత్ అని అంటూ ఉంటుంది. ఇక ముగ్గురు రౌడీలు శరత్ని పట్టుకుంటే ఇంకో రౌడీ వచ్చి శరత్ నెత్తి బద్దలు కొట్టాలని అనుకుంటాడు. ఇంతలో అక్కడ గంగాధర్ వచ్చి దాన్ని అడ్డుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శరత్ అయితే అమ్మయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక గంగాధర్ అయితే వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటాడు. ఇక శరత్ అయితే అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇక గంగాధర్ అయితే ఆ రౌడీలందరినీ కూడా చితక్ కొడతాడు. అది చూసి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు నువ్వొచ్చి కాపాడావేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గంగ అయితే అలా చూస్తూ ఉండగా గంగాధర్ అయితే ఆ రౌడీలందరినీ కూడా చితగ్గొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ అయితే ఆ గంగాధర్ కడుపులో అయితే కత్తితో పొడి చేస్తాడు. పొడి చేయటంతో గంగాధర్ ఒక్కసారిగా అక్కడే అలా కుప్పకూలిపోతాడు. అది చూసి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగ అయితే అయ్యో గంగాధర్ అయ్యో గంగాధర్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరుస్తూ ఉన్న గంగను చూసి వాళ్ళు పొడి చేయటంతో వాళ్ళైతే ఆ రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవటంతో గంగాధర్ అయితే చాలా బ్లడ్ పోతూ బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉన్న గంగాధర్ని చూసి అక్కడ ఉన్న గంగ అయితే ఏడుస్తూ ఉంటుంది. అయ్యో గంగాధర్ అయ్యో గంగాధర్ అంటూ తనైతే గంగాధర్ని పట్టుకొని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న శరత్ అయితే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక తన కారణంగా గంగాధర్ కడుపులో అలా కత్తి దిగటంతో అక్కడ ఉన్న శరత్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక గంగ మాత్రం అయ్యో గంగాధర్ లేవండి, ఒక్కసారి లేవండి, లేచి నన్ను చూడండి, లేవండి గంగాధర్ అంటూ అక్కడ ఉన్న గంగ అయితే గంగాధర్ని లేపుతూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతాడు. దాంతో అది చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసి శరత్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thank.